Honourable minister madam, dais మీద ఉన్న అంత ఆఫీసర్స్, లీడర్స్ అందరికీ నమస్కారం. ఈ ఆటో డ్రైవర్ సంబంధించి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆ, సంబంధించి కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి, మీకు ఐడియా ఉంది. మనమే అన్- అందరితో మాట్లాడేసి కొన్ని రిసాల్వ్ ఇష్యూస్ సాల్వ్ చేయడం మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన తరపు నుంచి ఆ, అంతా ట్రాఫిక్ సంబంధించి కానీ ఎవరైనా ఏదైనా థెఫ్ట్ సంబంధించి కానీ మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. మన తరపు తరపు నుంచి కూడా అందరి అసోసియేషన్ లీడర్స్తో మేము రెగ్యులర్గా మాట్లాడుతుంటాము. పోలీస్ సైడ్ నుంచి మీకు అంతే రిక్వెస్ట్ చేయాలంటే ఒకటి, ఆ, ఇక్కడ ఆ, కొంచెం డిసిప్లిన్ ఇష్యూస్ ఉంటాయి, ట్రాఫిక్ ఇష్యూస్ ఉంటాయి. తర్వాత ఈ అందరు జనాలు మీ దగ్గర ఉంటారు కాబట్టి సమ్ థెఫ్ట్ థెఫ్ట్ జరుగుతాయి, మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఈ కోఆర్డినేషన్ వల్ల ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేసుకొని police department plus all auto driver association అందరితో ఆ, ఎ- ఎప్పుడైనా ఈ ఇష్యూ వస్తే మేము మాట్లాడతాము, ముందుకు పోతాము. మీకు అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సభ స్థలికి.